అంబర్పేట కుక్కల షెల్టర్లు సరిగా తిండి పెట్టడం లేదని, దీని కారణంగా కుక్కలు ఒకదానికొకటి కరుచుకుని తన మాంసాన్ని తింటూ చనిపోతున్నాయని ఆసరా NGO ఫౌండర్ గౌరీ వందన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు మంగళవారం అంబర్పేట ఏబీసీ సెంటర్ వద్ద మీడియాతో మాట్లాడారు. ప్రతిరోజు 10 కుక్కలకు పైగా చనిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. తాము కుక్కల్ని చూడటానికి వెళ్తే చూపించకుండా అధికారులు అడ్డుపడుతున్నారని, తమ పైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు బెదిరిస్తున్నారని పేర్కొన్నారు. గత 2 నెలలుగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇదే విధంగా జరుగుతోందని, ఏబీసీ సెంటర్లో కుక్కలకు కేవలం పసుపు కలిపి అన్నం పెడుతున్నారని, అవి ఆహారంగా తీసుకోలేకపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
నిన్న అంబర్పేట నుంచి కొన్ని వీడియోస్ వచ్చాయండి. చాలా డాగ్స్ పెద్ద నెంబర్లో చనిపోయి ఉన్నాయి. చాలా డాగ్స్ చనిపోయి ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. సో దాని గురించి ఎంక్వైరీ చేద్దామని మేము షెల్టర్స్ దగ్గరికి వెళ్తే మమ్మల్ని లోపలికి అలౌ చేయలేదు. అలౌ చేయకపోగా మా మీద తిరిగి కంప్లైంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. మేము పోలీస్ స్టేషన్ కూడా వచ్చి కంప్లైంట్ ఫైల్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఎవరైతే మనకి ఆ ఏబీసీ యూనిట్ నుంచి వీడియోస్ పాస్ చేశారో ఆ అబ్బాయి స్వయంగా తాను ముందుకొచ్చి, ఈ అబ్బాయి పేరు లక్ష్మణ్ అండి, స్వయంగా తాను ముందుకొచ్చి అక్కడ బాధలను నేను చూడలేకపోతున్నా, డాగ్స్ ఆకలి బాధ భరించలేక ఒకదాన్ని ఒకటి కొరుక్కొని ఆ ఫ్లెష్ తినాల్సి వస్తుంది, వాటి మాంసం అవి తినేసి చచ్చిపోతున్నాయి. అదే కాకుండా అక్కడ ఫుడ్ ఏదైతే ఇస్తున్నారో అన్నం పసుపు నీళ్ళు లాగా ఉంటుంది, అక్కడ పసుపు అన్నం లాగా ఉంటుంది, అది కలిపి పెడతారు. అవి డాగ్స్ తినవు, సరిగా ఎవరు చూసుకోరు. అక్కడ జస్ట్ అక్కడ ఫుడ్ పడేసి వెళ్ళిపోతారు. చిన్న కేసులో 3-4 డాగ్స్ డంప్ చేసేస్తారు అక్కడ. అవి కొట్టుకొని తినని చావని మాకు అనవసరం. ఎన్ని డాగ్స్ తెస్తారో తెలియదు. రోజుకి 10కి పైగా శవాలు, అదే డాగ్స్ డెడ్ బాడీస్ కంపల్సరీ అంటండి. అదే కాకుండా రేపొద్దునికి రెడీగా ఉంటాయంట ఇంకా 10 చనిపోవటానికి. సో ఇది ఇండైరెక్ట్లీ వాళ్ళు చంపుతున్నారు, వాటికి అవే చచ్చిపోయేటట్లు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ మీదకి మిస్టేక్ రాకుండా జాగ్రత్త పడుతున్నారు. సో దీని మీద ఇమ్మీడియట్గా చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా రేపు సుప్రీంకోర్టు వర్డిక్ట్ ఉంది. సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, మేము మీకు హ్యుమానిటీ అంటే ఏంటో చూపిస్తామని సుప్రీంకోర్టు చెప్పింది కదా. మరి ఇప్పుడు మేము ఈ వీడియోస్ మీ దగ్గర ఉన్నాయి సార్, ఈ వీడియోస్ చూపించి చెప్పండి హ్యుమానిటీ అంటే ఏంటి, ఇలానా డాగ్స్ని చంపే అంటే మీరు డాగ్స్ని చంపటానికి ఏబీసీ అనే ఒక పద్ధతిని ఎంచుకున్నారా? మాకు డేటా కావాలండి, లోపల ఏం జరుగుతుంది మాకు యాక్సెస్ కావాలి. లోపల ఇంకా డెడ్ బాడీస్ ఉన్నాయి, మేము నిన్నటి నుంచి ఇక్కడిక్కడే తిరుగుతూ ఉన్నాము, లోపలికి అలౌ చేయండి అని మేము ఎంత రిక్వెస్ట్ చేస్తున్నా లోపలికి అలౌ చేయట్లేదు. లోపలేమో డెడ్ బాడీస్ సంచుల్లో ప్యాక్ చేసేసి ఉంచారు. మాకు ఇమీడియట్గా దాన్ని పోస్ట్ మార్టం కూడా రిపోర్ట్ కావాలి. సో దాన్ని రిక్వెస్ట్ చేస్తూ మేము ఇక్కడ పోలీస్ స్టేషన్లో మళ్ళీ కంప్లైంట్ ఫైల్ చేయాల్సి వచ్చింది.
ఇప్పుడు గత సుప్రీంకోర్టు ఎప్పుడైతే ఆర్డర్ ఇచ్చిందో మన స్టేట్ ఆఫీస్ అయితే పట్టుకురాండి అని చెప్పి అక్కడ నుంచి ఇక్కడ నుంచి పట్టుకురామని చెప్పిందో, టెంపుల్ దగ్గర నుంచి హాస్పిటల్ దగ్గర నుంచి హాస్పిటల్ నుంచి పట్టుకురామని చెప్పారో, అప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి ఫుడ్ మంచిగా లేదు. కుక్కలు కుక్కలే తినేస్తున్నాయి, అంటే దాంతో అవే తినేసుకుంటున్నాయి. ఆ వీడియోస్ నేను బయట పెట్టినందుకు నన్ను డ్యూటీకి రావద్దని చెప్పి నాకు వార్నింగ్ ఇచ్చారు. ఇది నేను చెప్పాను.
చేస్తున్నావు?
నేను లాస్ట్ 20 years నుంచి చేస్తున్నాను దీంట్లో.
ఇన్సిడెంట్ ఎప్పుడు?
నిన్న అయింది, 1 వీక్ నుంచి అయితేనే ఉంది సంఘటన.
ఎట్లా చనిపోయినాయి కుక్కలు మరి?
నేను ఏం చెప్పలేదు, చెప్పినా కూడా వేస్ట్, చెప్పినా కూడా ఏం చేయరు వాళ్ళు, ఏం చేయరు.
ఇన్ఛార్జికి తెలియదా మరి?
ఇన్ఛార్జ్ మొత్తం తెలుసు, ఇన్ఛార్జ్ కూడా మొత్తం ఆట ఆడుతుండు. వీళ్ళతోనే పాటు వాడు కూడా ఆడుతుండు. వాని పేరు సి రమేష్, రాజా రమేష్ అంటారు వాడిని. వాడు మెయిన్ కారణం వాడు, మెయిన్ ప్రసన్న మేడం, ఇద్దరు ఇది నేను చెప్పాల్సుకున్నాను. ఒక సెల్లో 4 5 డైలీ అయితే 10 అయితే పక్క 10-12 చనిపోతాయి డైలీ.
అవి ఏం చేస్తారు మళ్ళీ అవి చనిపోతే?
అవి తీసుకెళ్ళి ఆటో నగర్లో డంపింగ్ యార్డ్ ఉంది, దాంట్లో పడేస్తారు, తీసుకెళ్ళి దాంట్లో గుంతలో పడేస్తారు, ఖతం అయిపోయి. వన్ టైం, ఓన్లీ వన్ టైమే ఫుడ్ పెడతారు. ఆ 12:30 లేదా 1కి, 12:30 1కి పెడతారు ఫుడ్. అది ఓన్లీ మిల్లి మేకరు, ఇంత పసుపు, ఇంత అల్లం పేస్ట్ చేసి పెడతారు, దొడ్డు బియ్యం పోసి పెడతారు, ఖతం. అది తింటే తినే చచ్చే అవసరం లేదు వాళ్ళకు.
అంటే గత ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది ఇట్లా పెట్టడం?
ఇది లాస్ట్ నడుస్తూనే ఉంది ఇప్పుడు, సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చినప్పటి నుంచి అయితేనే ఉంది ఇది. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చి దాంట్లో పడేస్తారు, కేజీలో పడేస్తారు, అవి ఇరకడానికి చచ్చిపోతున్నాయి. లేదు ఇప్పుడేమో ఎవరైనా వ్యాంటర్లు వస్తారు చూడడానికి వస్తారు అని చెప్తే అప్పుడు పెడిగ్రీ పెట్టడం. ఆ డొక్కలు అన్నీ ఎండిపోయినాయి, మొత్తం వీక్ వేసాయి, మొత్తం స్కెల్టన్ లెక్క అయిపోయినాయి కుక్కలన్నీ. నూకితే కింద పడిపోతాయి, అట్లా అయిపోయినాయి కుక్కలు. ఇప్పుడు ఎవరైనా వస్తారు వ్యాంటర్ చూడడానికి వస్తారు అదే అంటే అప్పుడు పెడిగ్రీ పెడతారు.
మరి హయ్యర్ ఆఫీసర్స్ ఎవరు రారా చెకింగ్కి మరి?
ఎవరు రారు సార్, ఎవ్వరు రారు, రానియారు వీళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిది వాళ్ళకి చేతులు ఆపేస్తే అయిపోతుంది, వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు, అయిపోయి వీళ్ళు ఇక్కడ వెళ్ళిపోతారు, అక్కడ వెళ్ళిపోతారు. ఇదైతే బీ ఫ్రాంక్.
ఓకే.
ఇవన్నీ నేను పంపిస్తున్నందుకు నా మొబైల్ కూడా గుంజుకూరు. డాక్టర్ ప్రసన్న మేడం గారు ఇప్పుడు ఇక్కడనే ఉంటారు, ఈ లైన్లో పోస్ట్ లైన్లో ఉంటారు ఆమె. నా మొబైల్ కూడా గుంజుకూరు. వెళ్ళేటప్పుడు మేడం ఫోన్ చేయండి మేడం అంటే అవసరం లేదు, నేను ఏం చేయాలో చేస్తాం అని నాకు ధమ్కి ఇస్తే వార్నింగ్ అయితే ఇస్తుంది నాకు. నాకు ప్రాణహాని ఉంది వీళ్ళతో, ప్లీజ్ హెల్ప్ అస్.